Hi, welcome to life line. English వైద్యానికి ఏ ప్రాంతంలో పుట్టిందో ఇంగ్లీష్ వైద్యం అదే ప్రాంతంలో వ్యతిరేకత మొదలైంది. అదే homeopathy. Homeopathy, yoga, naturopathy, Unani, Siddha లాంటి వైద్య విధానాలు ఆయుర్వేదానికి చాలా దగ్గరలో ఉంటాయి. వీళ్ళు ఆయుర్వేదాన్ని విమర్శించకుండా ఆ వైద్య శాస్త్రంతో కలిసికట్టుగా నడిస్తే నేడు మానవాళి ఎదుర్కొంటున్నటువంటి ఎన్నో దీర్ఘకాలిక రోగులకు ధీటైన సమాధానం చెప్పగలం. అదే డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. ప్రజలు ఈ విషయాన్ని చాలా నిశితంగా పరిశీలిస్తున్నారంటూ ప్రముఖ ఆయుర్వేద వైద్యులు వైద్యరత్న డాక్టర్ బుక్క మహేష్ బాబు గారు, ఎండి గారు TV9 స్టూడియోలో ఉన్నారు. Founder CEO Shri Guru Ayurcare pharma. వీరికి కీళ్ళ జబ్బులు, కీళ్ళ నొప్పులు, నరాల జబ్బులపై 30 సంవత్సరాల అనుభవం ఉంది. డాక్టర్ గారితో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే TV9 screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ బుక్క మహేష్ బాబు గారితో మాట్లాడి వారి అపాయింట్మెంట్ పొందొచ్చు. మీ డౌట్స్ కూడా సార్ట్అవుట్ చేసుకోవచ్చు. Hi sir, welcome to our studio.
నమస్తే.
Yes sir, కీళ్ళవాతం, కీళ్ళ నొప్పుల గురించి మీరు 30 సంవత్సరాల్లో కొన్ని వేల మందిని కలిశారు. చాలా మందికి ఆ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసి చాలా హాయిగా నడవగలిగే పరిస్థితి తెచ్చారు. అసలు కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం అనేవి ఎందుకు వస్తాయి, ప్రధాన కారణాలు ఏమని చెప్తారు?
అంటే మనకు ముఖ్యంగా ఏంటంటే మన శరీరంలో రోగనిరోధక శక్తి అని ఉంటుంది. ఆ రోగనిరోధక శక్తి మన శరీరంలో ఎలాంటి రోగాలు రాకుండా కాపాడుతుంది. ఆ రోగనిరోధక శక్తి మన శరీరంలో మన కోసం ప్రొటెక్ట్ చేసుకోవాల్సింది పోయి మన పైన తిరుగుబాటు చేస్తే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోగాలు వస్తాయి. ఇవి దాదాపు కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది మానవ నాగరికతలో. ఈజిప్ట్ మమ్మీస్ నుంచి తీసుకుంటే కూడా మనకు ఒక స్పష్టమైన క్లారిటీతో కూడినటువంటి ఒక రికార్డ్ అనేది దొరుకుతూ ఉంది. అంటే ముఖ్యంగా రుమేటెడ్ ఆర్థరైటిస్ కానీ, పాలీ ఆర్థరైటిస్ కానీ, మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ కానీ, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ కానీ, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్లో భాగంగా స్టిఫ్నెస్ రావడం కానీ, ఫ్రోజన్ షోల్డర్స్ రావడం కానీ, సాక్రోఇలియటిస్ రావడం కానీ, తర్వాత మోకాళ్ళపైన వాపులు కానీ, చేతులపైన వాపులు కానీ, తర్వాత ఇవి పాలీ ఆర్థరైటిస్ రుమేటిజంలో భాగంగా వచ్చేటటువంటివి. సాక్రోఇలియటిస్ అనేటటువంటిది యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ భాగంగా వచ్చేటటువంటివి. ఇట్లాంటి ల్యూపస్ ఎరిథమాటస్ కానీ, ఇట్లాంటి అనేక అనేక రోగాలన్నీ కూడా ఈ ఈ ఈ యొక్క రోగాల యొక్క సమాహారం అన్నీ కూడా మనకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో భాగంగా, ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో భాగంగా మనకు ఇటీవల కాలంలో అత్యంత భయంకరంగా తలెత్తేటటువంటి పెద్ద పెద్ద ఉపద్రవాలు.
సార్, కాలర్ లైన్లో ఉన్నారు, తుని నుంచి మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. కాల్ తీసుకుందాం. ఎస్ లవకుశ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
సార్ సార్ నమస్తే సార్.
చెప్పండి లవకుష్ గారు.
అది నాకు ఒక 10 years back ఒక యాక్సిడెంట్ అయిందండి. అయితే సార్ అది మామూలుగా సర్జరీ జరిగిద్ది అనుకున్నా కానీ చెప్ప కొంచెం పగిలిందండి. అయితే సార్ అది నేను ఆపరేషన్కి కొంచెం భయపడి నేను చేయించుకోలేదండి.
సార్. అలాగే కొంచెం ఎన్నుముక్కలో కూడా నొప్పి వస్తుంది సార్. అది అలాగే ఇప్పుడు మా లెఫ్ట్ లెగ్కి ఎలాగ కొంచెం లాగుతుంది సార్ అది. అంటే అంటే తన్నిపోతుంది సార్ అది, వేళ్ళు, కాలు వేళ్ళు అది సార్.
ఓకే.
అది అలా నేను మెడిసిన్ వాడతానంటే కొంచెం ఇబ్బందిగా ఉంది సార్, అంతే. ఇంకదండి, అంటే కొంచెం ఎఫెక్ట్ ఏమైనా పడుతుందని చెప్పేసి అనుకుని అది సార్ అది.
ఓకే. ఇప్పుడు ఏదైనా కానీ యాక్సిడెంట్ జరిగినప్పుడు సాధారణంగా ఏంటి అంటే కంప్రెసివ్ ఫ్రాక్చర్స్ కానీ, లేకపోతే కెనాల్ స్టెనోసిస్ కానీ, డిఫ్యూజ్ డిస్క్ బల్జ్ కానీ, యాన్యులర్ టేర్ కానీ ఇట్లాంటివి జరుగుతాయి, సాధారణంగా జరుగుతాయి. ఎంఆర్ఐ తీసుకొని స్టడీ చేసినట్లయితే మేము కొన్ని వేల వేల ఎంఆర్ఐలు చూసాం కాబట్టి అవలీలగా చెప్పగలం. ఒక సర్జరీ అంటే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు సర్జరీ కన్నా ముందు ఏమేమి ఈ ఇంపార్టెంట్ విషయాలు ఎంఆర్ఐలో ఉంటాయో నేను చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా మనం ప్రత్యక్షంగా చూసి చెప్తేనే బాగుంటుంది. మీరు అప్పటిదాకా ఏం చేస్తారంటే స్పైనెక్స్ పొద్దున 2 క్యాప్సూల్స్ మీరు ఒకసారి గురు ఐ కేర్కు కాల్ చేసేసి అవి తెప్పించుకోండి. శుభ్రంగా చక్కగా పనిచేస్తాయి. నడు నొప్పులకు సమస్యలు ఏమున్నా కానీ, ఎలాంటి నొప్పులు ఉన్నా కానీ బ్రహ్మాండంగా తగ్గించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధం. 2 క్యాప్సూల్స్ పొద్దున, 2 క్యాప్సూల్స్ రాత్రి వేసుకోండి. తర్వాత ఒక ఆయిల్ కూడా దొరుకుతుంది మనకు ముఖ్యంగా నడుము ప్రాంతంలో మర్దన చేయడానికి, ఎక్కడైతే నొప్పులు ఉన్నా అక్కడ మర్దన చేయడానికి. అది కనుక మర్దన చేసుకున్నట్లయితే మామూలు నొప్పులు అయితే తగ్గిపోతాయి. సో ఒకవేళ కొంచెం అయినా టైం తీసుకున్నట్లయితే డీటెయిల్గా చూసి ఏం చేయాలో నిర్ధారిద్దాం.
ఎస్ డాక్టర్ గారు, మీరు చాలా సందర్భాల్లో మన ప్రోగ్రాంలో చెప్తుంటారు, జనరల్గా మీరు ఎక్కడ మాట్లాడినా చెప్తుంటారు ఆయుర్వేదం అలోపతి కంటే చాలా డిఫరెంట్ అని చెప్తుంటారు. నిజానికి చాలా మందిలో వింటుంటాం, ఇది నిజంగా ఎందుకు భిన్నమైంది అనుకోవచ్చు?
ఇప్పుడు అలోపతి కూడా ఆయుర్వేదం లాంటిదే వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే మన దేశంలో ఏదైతే యునానీ వైద్యం ఉందో, యూన్ అంటే గ్రీకులు అని అర్థం. ఈ గ్రీకు వైద్యం ఈ మొఘలై సామ్రాజ్యాలు ఉన్నప్పుడు అరేబియన్ రెమెడీస్తో కలిపి భారతదేశంలోకి ఆల్మోస్ట్ ఆల్ 12th సెంచరీలో ఎంటర్ అయింది. ఇది ఒక చెప్పాలంటే గ్రీక్ మెడిసినే మన దేశంలోకి వచ్చింది. అంటే అలోపతి యొక్క మూలాలు ఇందులో ఉన్నాయని అర్థం. సో ఇద్దరు కూడా హ్యూమరల్ థియరీ ఉంది, అంటే త్రిదోష సిద్ధాంతం ఉంది. సో రక్తాన్ని కూడా దోషం కిందికి పరిగణించారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ హ్యూమరల్ థియరీని లోతుగా అధ్యయనం చేస్తే ఈరోజు అది ఒక రకంగా జెనెటికల్, అంటే ఒక మనిషి యొక్క ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి దోహదం చేసేటటువంటి అంశం. తర్వాత ముఖ్యంగా ఆయుర్వేదంలో ఇంకా కొంచెం డిఫరెంట్ ఏంటంటే, అంటే యునానీ లాంటిదే ఆయుర్వేదం అని చెప్తూ ఇంకా లోతైన అంశాలు ఉన్నాయి. ఋతుచర్య అంటే ఒక ఋతువు యొక్క చివరి వారం రోజులు, వచ్చే ఋతువు యొక్క మొదటి వారం రోజులు కలిపితే ఋతు సంధి అంటారు. అంటే గడిచిన ఋతువులో ఉండేటటువంటి లక్షణాలను కొన్ని వదిలేసుకుంటూ వచ్చే ఋతువులోని లక్షణాలను తీసుకోవాలన్నట్లు ఇది ఋతుసంధి అంటారు. ఆయుర్వేదంలో ప్రధానంగా ఋతుసంధి చెప్తారు. ఎందుకంటే ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకమైనటువంటి వాతము, పిత్తము, కఫం లాంటి త్రిదోషాల యొక్క వృద్ధి జరిగి కొత్త కొత్త వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ అడ్జస్ట్మెంట్స్ ఎలా చేసుకోవాలి, దినచర్య ఎలా ఉండాలి చెప్తుంది. This is the first point. దినచర్య ఎలా ఉండాలో నిర్దేశిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క శీతోష్ణ పరిస్థితుల యొక్క శరీరం పైన ఉండే ప్రభావం గురించి ఆయుర్వేదం మాట్లాడుతుంది. ఆయుర్వేదం ఏంటి అంటే కేవలము క్రిమిని చంపేటటువంటి విధం కాకుండా క్రిమితోని మనం ఎట్లా ఎదుర్కోవాలి, ఒకవేళ క్రిములు శరీరంలోకి ప్రవేశించినా కూడా ఎట్లా ఎదుర్కోవాలి. మనం కోవిడ్ టైంలో చూసాం, మనం వ్యాక్సిన్స్ ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ వస్తుంది, అది మళ్ళీ రోగం వస్తుంది. సో శరీరము బలోపేతంగా ఉండడానికి, మన ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండడానికి ఏ రకమైనటువంటి విధి విధానాలు చేసుకోవాలి అనేది ఆయుర్వేదం నిశ్చితంగా చెప్తాంది. ఆయుర్వేదమే భూమి పుట్టిన కాలం నాటికే, తక్షశిల కాలం నాటికే సర్జరీ అనేటటువంటి దాన్ని నిశ్చితంగా చెప్పింది. జీవకుడు అనేవాడు బ్రెయిన్ సర్జన్ ఉండేవాడు. అంటే ఆయుర్వేదంలో సర్జరీ యొక్క ఇంపార్టెన్స్ కూడా ఉంది. సో అంటే మెడిసిన్తో క్యూర్ కానేటటువంటివి సర్జికల్ ద్వారా క్యూర్ చేసేటటువంటి అంశాలు ఉన్నాయి. అష్టాంగ విభాగాలు 8 విభాగాలతో ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఆయుర్వేదం అనేటటువంటిది ఒక క్రిమి సిద్ధాంతం అనేటటువంటి బేస్ పైన ఆధారపడేటటువంటి అలోపతి కన్నా భిన్నమైంది. భిన్నమైంది ఎలాగో నేను చెప్పాను. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయుర్వేదం అనేటటువంటిది ఈరోజు లైఫ్ స్టైల్ డిసీజెస్లో అద్భుతంగా పనిచేస్తుంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, frozen shoulders, rheumatoid arthritis, ankylosing spondylosis, avascular necrosis, slip డిస్కులు, cervical cord compression, wedge compression, canal stenosis surgery అవసరం లేకుండా అద్భుతంగా తగ్గించినటువంటి దాఖలాలు ఎన్నో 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 ఉన్నాయి. నా దగ్గర ఈరోజు నా చేతిలో కూడా ఉంది ఒకటి, ఓ పేషెంట్ రాసిచ్చింది అన్నట్లు. ఇంకా మేము ఎంతకని చెప్పాలి చెప్పండి. ఇటీవల కాలంలో ఒక అక్కుపంచర్, అంటే మొన్న ఆదివారం నాడు అక్కుపంచర్, వరల్డ్ అక్కుపంచర్ డే సందర్భంగా నేను అక్కడ చాలా ప్రముఖులు, పద్మశ్రీ అవార్డు వచ్చినటువంటి డాక్టర్స్ కూడా మాట్లాడారు. వాళ్ళంతా కేస్ స్టడీస్ చెప్తా ఉన్నారు, చెప్తా ఉన్నారు, చెప్తా ఉన్నారు, ఇలా తగ్గింది, అలా తగ్గింది, అలా తగ్గింది, ఇలా తగ్గింది అని చెప్తూనే ఉన్నారు. సో వాళ్ళు ఏమి అక్కడ ఎవిడెన్స్లు చూపించట్లేదు. ఆ మాట్లాడే వాళ్ళందరూ అలోపతిక్ డాక్టర్లే, I know very well. So కాబట్టి మేము ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా చూపిస్తున్నాం. అసలు ఇంకా లోకానికి తెలియ ఎన్నో నిజాలు ఉన్నాయి. వాస్తవానికి ఈరోజు నేను మాట్లాడేటప్పుడు ఒక కుర్రాడు బళ్ళారి నుంచి వచ్చాడు, రమేష్ అనే కుర్రాడు, 19 ఏళ్ళ కుర్రాడు. అసలు వాడైతే నిజంగా చెప్పాలి అంటే బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితిలో నా దగ్గరికి వచ్చాడు. వాడు 6 నెలల్లో మెట్ల మీద నుంచి గబగబగబో ఎక్కేస్తున్నాడు, పరిగెడుతున్నాడు. అసలు చెప్పాలంటే అవి నిజంగా చెప్పాలి అంటే నేను యూట్యూబ్లో చూడండి, నీకు చెప్తాను నేను. అంత అద్భుతంగా పనిచేస్తున్నాయి. అసలు ఆయుర్వేద ఔషధాలు ఉపశమనంతో పాటు చికిత్స ఇస్తున్నాయి. సో ఇట్లాంటి రోగాల్లో ప్రపంచంలోనే వైద్యం లేదు. సో ఈ అలోపతిలో అయితే మాత్రం మెథోట్రెక్సేట్ అండ్ రుమటాలజిస్ట్ రాస్తాడు, తర్వాత ఒక స్టిరాయిడ్ రాస్తాడు, ఓ పెయిన్ కిల్లర్ రాస్తాడు, ఓ HCQ రాస్తాడు, ఓం నమ శివాయ అయిపోయింది అక్కడికి. అందరికీ అవే మందులు రాస్తారు. ఒకదానికి ఒకదానికి అసలు ఆ రోగం పైన నిశితంగా పనిచేసే ఔషధాలే లేవు. ప్రజలు ఏంటో ఉపశమనం దొరుకుతుంది అక్కడ, వెంటనే తగ్గుతుందని నమ్ముతున్నారు. కానీ అసలు ఉపశమనము చికిత్స రెండు వెంట వెంటనే జరుగుతూ ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే. ఇంకా చెప్పాలంటే అందుకే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఆయుర్వేద వైద్యాన్ని ప్రజల మధ్యలోకి తీసుకుపోవడానికి నిశితంగా దాన్ని వేగంగా తీసుకుపోవడానికి ఒక కృతనిశ్చయమైనటువంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు తీసుకుంటున్నారు.
సార్, ఆయుర్వేదం సైన్స్ అని అలా ఎలా చెప్పగలుగుతున్నారు?
సైన్స్ అంటే మార్క్సిస్ట్ వాళ్ళు మన దేశంలో చాలా మార్పులు తీసుకొచ్చారు. ముఖ్యంగా బెంగాల్ మార్క్సిస్టులు మొదటిసారిగా ఆయుర్వేదం మన దేశంలో సైన్స్ ఉందా ఫస్ట్? అసలు అప్పట్లో ఇంగ్లీష్ వాళ్ళు ఏమన్నారు, మన దేశంలో సైన్స్ లేదు, మీకేమీ తెలియదు, మేము చెప్తాము, మీరు రాసుకోండి, మేము మాట్లాడతాము, మీరు చెయ్యండి అనేవాళ్ళు. సో అట్లాంటి పరిస్థితులలో సర్ జగదీష్ చంద్రబోస్ గారు, అంటే వీరు పిసి రే గారి శిష్యులు. పిసి రే గారు, ప్రొఫెసర్ పిసి రే గారు మిడీవల్ హిందూ కెమిస్ట్రీ అని పార్ట్ 1 పార్ట్ 2 బ్రిటన్లో, గ్రేట్ అండ్ బ్రిటన్లో రాశారు. ఆయన ఏషియాటిక్ సొసైటీ లోపల కెమికల్ సొసైటీలో మెంబర్ అన్నట్లు. సో అతను రాసిన పుస్తకాలను బేస్ చేసుకుని చెప్తే భారతదేశంలో శాస్త్రీయ చింతన ఉంది, శాస్త్రీయమైన పద్ధతి ఉంది, ఆయుర్వేద వైద్యంలో శాస్త్రీయ పద్ధతి ఉందనడానికి కారణం సుశ్రుత సంహితలో శారీర స్థానంలో డిసెక్షన్ ఎట్లా చేయాలో చెప్పారు. డిసెక్షన్ను చనిపోయినటువంటి మానవ శరీరాన్ని రకరకాల గడ్డి జాతులతో చుట్టి ఒక కేజీలో పెట్టి ప్రవహించే నదిలో 7 నుంచి 14 రోజులు ఉంచాలి. తర్వాత తీసి శుభ్రపరిచి దాన్ని డిసెక్షన్ కోసం ఉపయోగించేవాళ్ళు. ఎన్ని సిరలు ఉన్నాయి, ఎన్ని మాంసపేశీలు ఉన్నాయి, ఎన్ని కండరాలు ఉన్నాయి, ఎన్ని బోన్స్ ఉన్నాయి నిశితంగా పరిశీలించి చెప్పారు. సర్జరీలు కూడా జరిగాయి. చెప్పాలంటే ఏంటంటే చాలా వరకు మనం చరిత్ర తెలుసుకోకపోవడం వల్లనే ఈరోజు ఆయుర్వేదాన్ని మనం చిన్న చూపు చూసాం ఇప్పటిదాకా. సో ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారు ఆయుర్వేద వైద్యాన్ని గత వైభవాన్ని తీసుకురావడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలను దానికి ఆపాదించి ఆ వైద్యాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి ప్రపంచానికి అందివ్వాలని చూస్తుంది.
గారు, నార్మల్ మెడిసిన్ తీసుకున్నా కూడా కొన్ని సందర్భాల్లో యాంటీబయాటిక్స్ కంపల్సరీ అవుతాయి. మరి ఇక్కడ ఆయుర్వేదంలో అంటే ఔషధాల గురించి, యాంటీబయాటిక్స్లో పనిచేసే ఔషధాల గురించి మాకు వివరిస్తారా?
ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు ఏంటంటే ఇప్పుడు ఔషధ కంపెనీలు మీకు ఫార్మా రంగం తీసుకోండి, ఆల్మోస్ట్ ఆల్ ఫైజర్ కానీ, లిలీ కానీ, ఇంకా చాలా J&J కానీ, తర్వాత జాన్సన్ అండ్ జాన్సన్ కానీ, ఇట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ కొత్త యాంటీబయాటిక్స్ ఏమొస్తాయో చెప్పండి? ఉన్న యాంటీబయాటిక్సే ఇమ్యూన్ అయిపోతూ ఉన్నాయి ఇష్టం ఉన్నట్టు వాడడం వల్ల. అవి ఎమర్జెన్సీలో వాడాల్సిందే తప్ప ఎవరంటే వాళ్ళు ఇంకా అసలు ఊర్లో అయితే ఆర్ఎంపీలు అయితే విపరీతంగా వాడతారు యాంటీబయాటిక్స్. ఇట్లా వాడడం వల్ల ఏమైపోతుంది, అవసరానికి పనిచేయట్లేదు, వాస్తవం చెప్పండి, కొత్తవి రావట్లేదు. సో నేను చాలా సందర్భాల్లో నిశితంగా నా 30 సంవత్సరాల అనుభవంలో నేను చాలా చూశాను. సెల్యులైటిస్ వచ్చిన సందర్భంలో కాళ్ళే తీసేయాలి అనేటటువంటి సందర్భంలో అద్భుతంగా పనిచేసేటటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా ఉన్నాయి. అవి 13th 14th సెంచరీలోనే నాగార్జునుడు రాసినటువంటి రసరత్న సముచ్చయం అనేటువంటి పుస్తకంలో కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇప్పటికీ మనకు అవైలబుల్ ఉన్నాయి, క్వాలిటీ ఓరియంటెడ్గా ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా అద్భుతమైనటువంటి రీసెర్చ్, కోట్ల రూపాయల విలువైనటువంటి R&D facilities కలిగినటువంటి ఫార్మా కంపెనీలు వచ్చాయి. సో కాబట్టి ప్రజలు ఇంకా కొత్త ఆలోచన దృక్పథాన్ని అలవాటు చేసుకోవాలి. ఎంతసేపు ఇంగ్లీష్ డాక్టర్ ఏం చెప్తే అది, ఆయన ఏం మాట్లాడితే అది. ఇప్పుడు వాళ్ళే మాట్లాడుతున్నారు ఆయుర్వేదం పనిచేస్తుందని. నేను ఆదివారం రోజు వెళ్ళినటువంటి ఆక్యుపంచర్లో మొత్తం వేదిక పైన అంతా అలోపతిక్ డాక్టర్లే, వాళ్ళే మరి వాళ్ళ శాస్త్రాన్ని విమర్శిస్తున్నారు. మా మందులే పనిచేయట్లేదు, మా సిస్టమే సరైంది కాదు, మాదే పద్ధతి లేదు. అసలు ఆయుర్వేదంలో వచ్చిన ఒకానొక స్పెషాలిటీ ఆక్యుపంచర్ను తీసుకుని వాళ్ళందరూ గంటలు గంటలు పొద్దున మొదలెట్టుకుంటే 9 గంటలకు మొదలెట్టుకుంటే రాత్రి 9 గంటల వరకు మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. దీన్ని బట్టి ప్రజలు కూడా దృక్పథాన్ని మార్చుకోవాలి. కొన్ని కారణాల వల్ల నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఆయుర్వేద వైద్యాన్ని కావాలని బుగ్గలు గిల్లి నెత్తిన బాగా గుద్ది ఒక అంటే మూర్ఛపోయేటట్టుగా చేశారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది వాళ్ళ స్వలాభం వాళ్ళకు ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వమే దాన్ని పనిగట్టుకొని చేస్తుంది. సో మొన్న ఈ మధ్య అసలు actually Indian history of Indian medicine వాళ్ళు దాని డైరెక్టర్ చెప్పాడు, ధన్వంతరి సెలబ్రేషన్ సందర్భంగా దాదాపు లక్షల ఫార్ములాలు రికార్డ్ చేసి చెప్పడం రికార్డ్ చేసి పెట్టారు. సో ఇవన్నిటినీ కూడా క్లినికల్ టెస్టింగ్ చేసి ప్రజల మధ్యలోకి తీసుకురావాలని చూస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, నేను కాదు, ఇక్కడ CDRI Lucknow, central drug research institute, తర్వాత దాదాపు 30 దాకా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నట్టు దేశవ్యాప్తంగా. సో వాళ్ళందరూ ఎంతో పరిశోధన చేస్తూ ఉన్నారు. మనం తెలియకుండా ఎక్కువ మాట్లాడుతున్నాం ఆయుర్వేదం గురించి. ఆ ఇంగ్లీష్ డాక్టర్లు అబ్బాయి ఆయుర్వేదం వాడితే ఏదో అయిపోతుంది, అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, వేడి చేస్తుంది, చలవ చేస్తుంది, ఇట్లాంటి బూజు పట్టినటువంటి ఆలోచన విధానంలోనే మనం గూడు కట్టుకొని అందులోనే కూర్చొని కప్ప ఏమనుకుంటుందంటే ఈ ప్రపంచంలో తను చూసినంత వరకు ఆ నువ్వే ప్రపంచం అని అందులోనే మునిగి అందులోనే తేలి ఇదే ప్రపంచం అని జీవితాంతం అట్టగే అనుకుంటుంది. మనం కూడా అట్లనే అనుకుంటున్నాం. కాబట్టి కొంచెం బయటకు వచ్చి చూడండి, ప్రపంచం శరవేగంగా మారుతూ ఉంది. ఇప్పుడు తలతల మెరిసేటటువంటి సెలయేర్లా ప్రవహిస్తుంది ఆయుర్వేద వైద్యం. ఆయుర్వేద వైద్యం అనేది ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ క్రియేట్ అవుతుంది. ఇతర దేశాల వాళ్ళు అడుగుతూ ఉన్నారు, సో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కింద ఆయుర్వేదాన్ని మాకు ఇవ్వండి అని అడుగుతూ చాలా దేశాలు ముందుకు వస్తున్నాయి. ఇటీవల కాలంలో మోడీ గారు నలంద యూనివర్సిటీని రీఓపెన్ చేసినప్పుడు కొన్ని చాలా దేశాల వాళ్ళు మేము సహాయం చేస్తాం, మేము సహాయం చేస్తాం, దీన్ని మళ్ళీ పునరుజ్జీవించే చేస్తాము, లక్షల లక్షల అంటే 95 లక్షల వడికాల్ లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలను తగలెట్టారు. ఆ పుస్తకాలను మళ్ళీ ఇతర ట్రాన్స్లేషన్స్లోకి వెళ్ళిన పుస్తకాలను కూడా వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ రికన్స్ట్రక్షన్ చేద్దామని కూడా గవర్నమెంట్ ఇతోధికంగా ప్రపంచంలో ఉన్న వివిధ యూనివర్సిటీస్ కూడా ఈ రీకన్స్ట్రక్షన్ మెథడ్ను పట్టుకుంటున్నాయి. కాబట్టి మనకి ఎన్నో పుస్తకాలు కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆయుర్వేద వైద్యం అంటే శాస్త్రీయమైంది, ఈ కాలానికి కూడా సరిపోయింది, ఈ కాలంలో కూడా అది ఉపయుక్తమైంది, అది కూడా యాంటీబయాటిక్స్ లాగా పనిచేస్తాయి.
ఎస్ డాక్టర్ గారు, మరి వేదాలలో ఎక్కడైనా క్రిముల గురించి వివరించారా? ఉందా అది?
సో చాలా వరకు ఏంటంటే మన పుస్తకాల్లో ఏమిటంటే మన లోతుల్లోకి వెళ్ళి చూడలేదు. భారతీయులు విమానాల గురించి రాశారు అంటే అయ్యో చూసారా మహేష్ బాబు గారు ఎంత మాట మాట్లాడుతున్నారు, అదంతా ఆ క్రెడిట్ దాని రైట్ సోదరులకే చెందాలి కదా అంటారు. ఇది మాట్లాడితే బ్రిటిష్ వాళ్ళకి ఇస్తాం. బ్రిటిష్ వాళ్ళు ఏమైనా భూమి పుట్టినప్పటి నుంచి వాళ్ళే ఉన్నారా? సో ప్రపంచంలో నాగరికత వాళ్ళే నిర్మించారా? ఎంతోమంది ప్రపంచ నాగరికతకు దోహదం చేసిన వాళ్ళు ఉన్నారు, అందులో భారతీయులు కూడా ఉన్నారు. సో నిజానికి ఒక దృగ్విషయాన్ని ఈరోజు నేను చెప్తాను. నాకు ఒక మిత్రుడు అధర్వణ వేదాన్ని నాకు ఇచ్చాడు అన్నట్టు. మహేష్ బాబు గారు ఇది ఒకసారి చదవండి మీరు, ఎందుకంటే ఆయుర్వేద వైద్యం అధర్వణ వేదం నుంచి వచ్చింది, ఒక్కసారి మీరు చదవండి అని ఇచ్చాడు. అందులో ఒక ఋషి ఒక ముక్క రాశాడు. ఏమనంటే దృష్టాన్ అదృష్టాన్ క్రిమిహి, కంటికి కనిపించే క్రిములు ఉన్నవి, కంటికి కనిపించని క్రిములు ఉన్నాయి అన్నది. మనం అసలు యాక్చువల్లీ ఒక బేస్ పైన తీసుకొని రీసెర్చ్ చేసే మెథడాలజీని మనం ఆల్మోస్ట్ ఆల్ 13th 14th century వరకు మనది అయిపోయింది కథ. సో 15th century నుంచి ఆల్మోస్ట్ ఆల్ విదేశీ దండయాత్రలు, వాళ్ళ వ్యాపార నిమిత్తమై వచ్చి మన దేశాన్ని రకరకాలైనటువంటి మార్గంలోకి వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడం జరిగింది. సో ఈ మెథడాలజీ స్టడీ చేసే మెథడాలజీ అనేటటువంటిది భారతదేశంలో తక్షశిల నుంచి నలంద దాకా, నాగార్జున కొండ దాకా ఆల్మోస్ట్ ఆల్ 15th 16th century వరకు ఈ పద్ధతి కొనసాగింది. సో కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఈ క్రిమి సిద్ధాంతానికి సంబంధించినటువంటి అంశాలను కూడా లోతుగా అధ్యయనం చేస్తే వాటికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఆయుర్వేదంలో ఉన్నాయి. అయితే త్రిదోష సిద్ధాంతము, పంచభూత సిద్ధాంతము, ఈ సిద్ధాంతాలు వీటికి సంబంధించినటువంటి మెథడాలజీ అనేటటువంటిది విస్తృతంగా, అంటే ఈ బాడీకి సంబంధించిన ఫిజియాలజీ అనేటటువంటిది చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా జెనెటిక్ మోడిఫికేషన్స్ చేసి చికిత్స చేయాలని ఏదైతే అంటున్నారో, సో ఆయుర్వేదంలో ఆ రకమైనటువంటి విధి విధానాన్ని ఇచ్చారు. ఫిలోజెట్ అనేటటువంటి అలోపతిక్ డాక్టర్, ఫ్రెంచ్ డాక్టరు తన యొక్క పుస్తకంలో the doctrine of త్రిదోష థియరీ అనేది సైంటిఫిక్ అని దాదాపు 1960 ప్రాంతంలోనే ఒక అద్భుతమైనటువంటి PhD గ్రంథం రాశారు. సో కాబట్టి ఇప్పుడు ఇవన్నీ పుస్తకాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేద వైద్యం పైన ఎన్నో పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వాటిపైన చర్చ జరుగుతూ ఉంది. ఆయుర్వేదం యొక్క శాస్త్రీయతను మరొక్కసారి ప్రపంచంలోకి వెలుగులోకి తీసుకొస్తున్నారు. దీనివల్ల ఎంతోమంది అలోపతి వైద్యులు కూడా ఆయుర్వేద వైద్యాన్ని ప్రాక్టీస్ చేద్దామనేటటువంటి దృక్పథంతో ఉన్నారు. నేను కంటిన్యూయింగ్ మెడికల్ ఎడ్యుకేషన్ హాస్పిటల్లో స్టార్ట్ చేసినప్పుడు ఇటీవల కాలంలో ఒక ఇద్దరు అలోపతిక్ డాక్టర్లు కూడా ఆయుర్వేదం నేర్చుకోవడానికి వస్తున్నారు. This is the change I can. నేను వాళ్ళు దాని యొక్క లిమిటేషన్స్ అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయుర్వేదంలోని కొత్తదనాన్ని ఆస్వాదించే నెపంలో ఉన్నారు.
ఎస్ డాక్టర్ గారు, ఇంతటి గొప్ప వైద్యం ఇప్పుడిప్పుడే ఎందుకు వెలుగులోకి వస్తుంది అనుకోవచ్చు?
అంటే దేనికన్నా కానీ ప్రజాదరణ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రజలను మరిపింపచేసింది ఈస్ట్ ఇండియా కంపెనీ, బ్రిటిష్ పాలకులు. తర్వాత వచ్చేటటువంటి మనం కూడా నిజంగా చెప్పాలంటే సగటు భారతీయులు ఎవరైనా కానీ ఆయుర్వేదాన్ని దాన్ని నిలుపుకోవాలి. ఎందుకంటే దాంట్లో లక్షల ఫార్ములాలు ఉన్నారు. మన యొక్క సంస్కృతి యొక్క శాస్త్రీయమైనటువంటి ఆ సాంకేతికత, శాస్త్రీయమైన విజ్ఞానము, దాని యొక్క ప్రోగ్రెస్ అనేటటువంటిది అందులో ఉంది. కాబట్టి సగటు భారతీయులు ఆయన అలోపతిక్ డాక్టర్ కానీ, హోమియోపతిక్ డాక్టర్ కానీ, లేకపోతే న్యాచురోపతిక్ డాక్టర్ కానీ, యోగా డాక్టర్ కానీ ఆ వైద్యాన్ని నిలబెట్టాలి. అంతేగాని నోటికొచ్చినంత విమర్శించడం కాదు. ఇంగ్లీష్ డాక్టర్లు తిట్టి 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 అలసిపోయారు. ఇప్పుడు వాళ్ళ దాంట్లో నుంచే ఏమైందంటే వాళ్ళ దాంట్లో నుంచే ఆయుర్వేద వైద్యం నేర్చుకోవాలనేటటువంటి ఒక వేవ్ స్టార్ట్ అయిపోయింది. అది స్ట్రాంగ్గా ఉంది దేశం అంతటా కూడా. చెప్పాలంటే హెగ్డే అతను ఆల్మోస్ట్ ఆల్ చాలా ఒక గొప్ప డాక్టర్, అతను కార్డియాలజిస్ట్, అతను చాలా గొప్పగా అసలు ఆయుర్వేదం గురించి ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తున్నాడు. సో ఇది శాస్త్రీయం కాబట్టి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. సో మనం ఏమిటంటే వ్యాపార కోణంలోంచి చూసినట్లయితే నిజానికి ఇక్కడ అక్కడ సర్జరీ అంటే ఇక్కడ సర్జరీ లేకుండా తగ్గుతుంది అంటే ఎవరికైనా కానీ కడుపు మంటగా ఉంటుంది. సో కాబట్టి చాలా రోగాలు ఇందాక నేను చెప్పినటువంటి ఈ కీళ్ళవాతం జబ్బులు అనేటువంటి రుమేటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ కానీ, సాక్రోఇలియటిస్ కానీ, ఫ్రోజన్ షోల్డర్స్ కానీ, పాలీ ఆర్థరైటిస్ కానీ, అవాస్కులర్ నెక్రోసిస్, ఇట్లాంటి రోగాలన్నీ కూడా అద్భుతంగా అసలు కొంచెంలో ఉంటే కదా తక్కువ తక్కువ డబ్బులతో తగ్గుతుంది. క్రానిక్ కాకుండా చూసుకున్నట్లయితే అసలు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తగ్గించుకునేటటువంటి మార్గాలు ఆల్మోస్ట్ ఆల్ నా 30 ఇయర్స్లో నేను చేశాను. నాలాంటి ప్రగతిని చాలామంది డాక్టర్స్ నోట్ చేస్తున్నారు. నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక 4-5 ఇయర్స్ బిఫోర్ ఒక ఇంటర్నేషనల్ కాంగ్రెస్లో ఒక ఇంగ్లీష్ డాక్టర్ కూడా రుమెటాలజీని పూర్తిగా డాక్యుమెంట్ చేసి ఆయుర్వేద ఔషధాలు పనిచేస్తున్నాయి అని ఆయన సాక్ష్యాధారాలతో సహా 2.5 గంటలు మాట్లాడారు, చెప్తున్నాను. సో కాబట్టి చాలా చేంజెస్ వస్తుంది. నేను నిజమే మాట్లాడుతున్నాను, కానీ నిజాన్ని అర్థం చేసుకోవాలంటే ప్రజలకు కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఉపశమనం వాళ్ళు ఇస్తున్నారు కదా, ఉపశమనం ఇస్తున్నారు, అరే ఉపశమనంతో పాటు చికిత్స కూడా దొరుకుతుంది బాబు అని చెప్తున్నాం కదా. సో ఇప్పుడిప్పుడు ఆయుర్వేద వైద్యాన్ని నమ్మడానికి కారణం ఏంటంటే ప్రభుత్వం కూడా ఇతోధికంగా ఈ సిస్టమ్ను ప్రజల మధ్యలోకి తీసుకుపోదామని చూస్తుంది. ఎందుకంటే ఇంగ్లీష్ వైద్యంలో సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తూ ఉన్నాయి, చాలా రకాల లెబోరియస్ ప్రాసెస్లు ఉన్నాయి, తర్వాత ప్రతిదానికి సర్జరీ అంటున్నారు, ప్రజల యొక్క జీవన ప్రమాణం తగ్గుతూ ఉంది, వాళ్ళ యొక్క ప్రొడక్టివ్ ఏజ్ తగ్గుతూ ఉంది. అందుచేత సో సేఫెస్ట్ మెడిసిన్ కింద ఆయుర్వేద వైద్యాన్ని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇతోధికంగా ప్రజల మధ్యలోకి తీసుకుపోవడానికి, ప్రజల మధ్యలో అయినంత వరకు వాళ్ళ ప్రజలకు చేరువ చేరడానికి శతవిధాలా ట్రై చేస్తుంది. కాబట్టి ప్రజలకు ఇటీవల కాలంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్ని కోణాల్లో నుంచి ఈ యొక్క వైద్యం అనేది ప్రజలకు చేరువవుతుంది. అందువల్లే ఇది మనకు వెలుగులో కనిపిస్తుంది.
Thank you doctor గారు. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV9.